వస్తాడో రాడో. ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసిర్రు, ఇప్పుడే లొల్లిలు పెట్టుకుంటారు వీళ్ళిద్దరు. సో ఈరోజు అయితే ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. పాపం ఈ పిల్లని మస్తు కొట్టిండు. అడిగితేనేమో ఏమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ పిల్ల పరిస్థితి ఏంది, ఒక్కతే ఎట్లుంటుంది? ఓవర్ యాక్షన్ చేస్తురా
ఏమైనా ఎక్కువ మాట్లాడితే చేయలేపుతుండు, కొడుతుండు ఎట్లా పడితే అట్లా.
చేతురా.
ఏంది వస్తావా?
ఇగో సనా మాట్లాడుతుంది చూడు, మాట్లాడు ఒకసారి.
అరే మగాన్ని నేను చెప్పిన మాట అది నాలా, అది చెప్పిన మాట నేనే నాలా?
మగాడనంటే ఏమైనా చేయొచ్చా మగాడన్నప్పుడు?
మరి ఆమె కూడా అట్లనే చార్జ్ చేసి ఊరుకుంటావా నువ్వు?
అంటే
అసలు విన్నాడు మాట వేస్ట్ గాడు.
నువ్వు ఆ పిల్లకి ఎవరు లేరు అనుకుంటున్నావు, అర్థమవుతుందా? నేనున్నా, సాయిగాడు ఉన్నాం, అందరం ఉన్నా. నువ్వేమైనా చేస్తే
నువ్వు నేను చెప్పేది నువ్వు సాయి బ్రోకి ఏమైనా చెప్పు, వచ్చాడని చెప్పు, రానని చెప్పు, ఏమైనా చెప్పు.
నీకు ఇంత అసలు
నేనైతే అట్టేనంటే నేను వచ్చేస్తా, ఇంట్లో నుంచి వచ్చేస్తా, నేను బస్సులో పోతున్నా వాడి
హట్టు కాదు
అరే పానీపూరి పోదాము ఒక్కదాని వేరా అని చెప్పిన.
ఒక్కదాని ఎందుకన్నా, మేమున్నాం కదా.
చేసినావు, ఏమీ లేనిదే నువ్వు పానీపూరి తిని ఒక్కదాన్నే రమ్మన్నావు కదా.
అరే
ఒకవేళ అందులో తప్పే లేకపోతే ఆ పిల్ల ఎందుకు రిప్లై అయ్యదు? ఏంది అట్లా
నా పిల్ల
నువ్వు నేను
మాట్లాడుతున్నావు?
ఏడుస్తుందన్నా నువ్వు.
చెప్పేది నేను రాను, నేను రాను, చచ్చిపోమను, నేను రాను.
నేనే వీకింది అనుకో, చచ్చిపోయిన అనుకో, అప్పుడు ఎవ్వరు ఉండరే నాకు.
అరే please. Hi hello guys, welcome back to our channel Prasad Radhika zero one. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, లాస్ట్ టైం మేము ఈ పిల్ల మీద ప్రాంక్ చేసినాం. ఆ ప్రాంక్ మేము నిజంగా ప్రాంక్ అనే చేసినాం. ఈ పిల్ల దాని తర్వాత నెక్స్ట్ వీడియోలో వాళ్ళిద్దరు చాట్ చేసుకుర్రంట.
అది ప్రాంక్ అన్నట్టు లేదు, తర్వాత చూస్తే తెలిసింది అది ప్రాంక్ కాదన్న నేను అనుకున్నా ఫస్టే.
దాని తర్వాత చాటింగ్ అయ్యింది. నేను ఆ రోజు మేమిద్దరం షాపింగ్కి వెళ్ళేసి వచ్చినాం. నేను తర్వాత బయటికి వెళ్ళిపోయినా రోహిత్ అన్నతో సాయి గారితో షాప్ ఓపెన్ ఉందని చెప్పి. ఇంకా ఏమైంది, ఇద్దరు కొట్టుకురు చేసుకురు. మేము వచ్చి మేము వచ్చిన తర్వాత కూడా ఇది నన్ను అడిగిన తర్వాత కూడా మళ్ళీ ప్రసాదాన్ని కొట్టిండు. పెద్ద లొల్లి అయిపోయింది. సాయిగాడు ఆపినా సరే వినలేడు. సో ఈరోజు అయితే ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. పాపం ఈ పిల్లని మస్తు కొట్టిండు. అడిగితేనేమో నా ఇష్టం, నా ఫ్రెండ్తో చాట్ చేసుకుంటే ఏంది ఏమంటావు
ఫ్రెండ్తో చాట్ చేస్తే కూడా నువ్వు ఇట్లా చేస్తున్నావు, అసలు నీతో రిలేషనే వద్దు, అవసరం లేదు, నేను వెళ్ళిపోతా మా ఇంటికి, నీతో నేను ఎందుకు ఉండాలి, అసలు ఎవరితో చాట్ చేసినా అడిగే అధికారం నీకు ఏముందని అంటే, నేను లవ్ చేసిన అంటే లవ్ చేసినంత మాత్రాన నా పర్సనల్స్ అన్నీ నీకు ఎందుకు, ఆమె నాకు జస్ట్ ఫ్రెండే, ఫ్రెండ్ అంటే ఒక్కదాన్ని పిలుస్తావా మరి అని అంటే, ఎట్టన్నా పిలుచుకుంటా, నేను వేరే అమ్మాయిలతో మాట్లాడినా నువ్వు ఏమనొద్దు, నేను ఎవరితో అయినా ఏమనొద్దు అని అంటుండు. నేను ఏం మాట్లాడాలి ఇంకా?
అట్లా మాట్లాడుతుండు. గైస్ నేను కూడా మస్తు తిట్టినా, ఎందుకన్నా అట్లా మాట్లాడుతున్నావు, ఓవర్ యాక్షన్ చేస్తురా
ఏమైనా ఎక్కువ మాట్లాడితే చేయలేపుతుండు, కొడుతుండు ఎట్లా పడితే అట్లా.
చేతురా.
ఆ చేయి లేపితే కూడా తిట్టిన నేనైతే నేనైతే నేను తిట్టినా, సాయిగాడు కూడా తిట్టిండు. సో వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటారో అర్థమవుతుందో. వీడికి వచ్చి వీడియోలు చేసుకుంటా అని చెప్పి వచ్చిండు. వచ్చిండు అసలు మాకు తెలియకుండానే వచ్చిండు. అయినా మనం అయినా సరే మేము తీసుకున్నాం. ఇప్పుడేమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ పిల్ల పరిస్థితి ఏంది, ఒక్కతే ఎట్లుంటుంది?
ఇంతన్నా ఆలోచించడానికి ఉండాలి వానికి. మరి అంతనా? ఇప్పుడు చేసుకునేదాన్ని నేను కాబట్టి ఏమున్నా అడుగుతా కదా, మరి అంత స్పెషల్ ఏముందా ఆమె?
ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయిండు. ఇప్పుడు
అడుగు ఏమంటుంది తెలుసా, సరే నీ తప్పు లేదు కదా ఫోన్ చేస్తా ఆమెకి, లేకపోతే పిలుద్దాము, పిలిపించి అడుగుదాము, సనా ఉంటుంది సాయన్న కూడా ఉంటారు, ఇద్దరితో మాట్లాడిపిద్దాము అని అంటే, నువ్వు ఆమెకి చేసినావు అనుకో, ఆమెతో ఇవన్నీ చెప్పినావు అనుకో ఆమెకి, నేను చచ్చిపోతా అని అంటుండు.
యాక్చువల్లీ వాళ్ళు రోహిత్ అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు, మేము వచ్చేసి ఈడున్నాం.
వాళ్ళని అడిగితే ఈయన ఎందుకు చచ్చిపోతాడు నాకు అర్థం కాదు.
ఏమో నాకు అసలు అర్థమవుతలేదు. ఇప్పుడు నేను వదిలేసి పోయింది, నేను ఎవరు చూసుకుంటారు నాకు అర్థమవుతలేదు.
అదే నాకు కూడా
సరే మేము ఉన్నామని చెప్పి పోన్లే అమ్మాయి అని చెప్పి చూసుకుంటాం. ఇప్పుడు రేపటి ఇప్పుడు అయినా వస్తాడంటున్నారా రాడంటున్నా?
ఇదే అదే కదా, ఫోన్ చేస్తేనేమో ఫోన్ లేపుతలేడు.
ఒకసారి ఫోన్ చేయ మళ్ళీ ఒకసారి. అసలు ఏంది ఈ లొల్లి పంచాయతీలు, మంచిగా వీడియోలు చేసుకొని ఉందామంటే నా ముడ్డల పంచాయతీలు పెడతారు కదా.
హలో
హలో హలో,
వస్తావా రావా?
ఏంది వస్తావా?
ఇగో సనా మాట్లాడుతుంది చూడు, మాట్లాడు ఒకసారి.
అరే ఏంది నువ్వు అందరిలోకి తీసుకుపోతావు ఏదేదో.
అన్న ఏమైందన్న, ఎందుకన్నా దాన్ని కొట్టేసి వెళ్ళిపోయినావు? పిచ్చా అన్న, వీడియోలు చేసుకుందామని వచ్చినావు కదా అన్న నువ్వు.
అరే ఏందమ్మా అమ్మ, ఫ్రెండ్షిప్ చేసినా తప్పి ఏం చేసినా తప్పి, దానికి నేను ఏం చేయాలా? దాని చెప్పిన మాట వినాలా? ఏంది నేను మగాన్ని, నేను చెప్పిన మాట అది వినాలా, అది చెప్పిన మాట నేను వినాలా?
మగాడనంటే ఏమైనా చేయొచ్చా మగాడన్నప్పుడు?
మరి ఆమె కూడా అట్లనే చార్జ్ చేసి ఊరుకుంటావా నువ్వు?
ఏంది నేను తప్పుగా చేసినా దాంట్లో ఏమన్నా?
తప్పుగానే చేసినావు కాబట్టి అడిగినాం.
ఒక్కదానివే రా అన్నావు కదన్నా.
కదా అని వేరా అంటే పానీపూరి తిందామరా అని పిలిచినా నేను, రూమ్ కి పోదామరా, అడిగి పోయి షికారు తెంగుతామరా అని చెప్పి మాట్లాడాలా నేను.
అదే ఆ పిల్ల అప్పటికంటుంది సనా రాధిక వచ్చినాక వెళ్దామని, సనా రాధిక వచ్చినాక వెళ్దామంట కూడా.
నువ్వు కూడా ఏందమ్మా, నువ్వు నువ్వు చాటింగ్ చూడలేదా? నువ్వు కూడా అట్లా మాట్లాడతావేం సనా?
కాదన్న, ఆ పిల్ల ఏడుస్తుందన్న, నువ్వు కొట్టేసి వెళ్ళిపోయినావు. ఇప్పుడు ఎంత పెద్ద పంచ,
ఆ పిల్ల ఉండు, ఆ పిల్ల ఏడుస్తానని నేనెంత బాధపడుతున్నా, నేనెంత బాధపడుతున్నా, నేను ఎంత బాధపడితే నేను వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయినావు. కాదన్నా, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయినావు. సాయి గారికి నేను ఏం చెప్పినా బయటికి పోయిండు అని చెప్పినా. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయినావు అని వాడికి నిజం తెలిస్తే వాడు ఎంత
ఆ నువ్వు నువ్వు నేను చెప్పేది నువ్వు సాయి బ్రోకి ఏమైనా చెప్పు, వచ్చాడని చెప్పు, రానని చెప్పు, ఏమైనా చెప్పు, నేనైతే
నీకు ఇంత అసలు
నా జీవితంలో దాన్నైతే కలవా, నేను రాధికనైతే కలవా.
ఇంత బలుపు ఉండొద్దే ఉండొద్దు తెలుసా, అసలు నిన్ను చేయడమే పెద్ద తప్పు.
నాకు వద్దంటే వద్దా, ఎవ్వరు వద్దనే వద్దు నాకు. నేను ఎక్కడైనా దెంగపోతాను, నేను ఏడైనా ప్రశాంతంగా బతుకుంటా.
నీకు వేరే వేరే అమ్మాయిలు కావాలి కాబట్టి మేము వద్దు, వేరే అమ్మాయిలు కావాలి కదా నీకు.
ఈ అమ్మాయిగా నేను ఏమైనా తప్పుగా చేసినా దాంట్లో, నేను ఏం తప్పు చేసినానని చెప్పి ఆ వీడియో పెట్టింది. ఆ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళా వెళ్ళి
సరే మళ్ళీ ఫోన్ చేసి అడుగుతా అంటే ఎందుకు చచ్చిపోతా అంటుండు?
ఎందుకు చచ్చిపోతావు, అడుగుతాం అంతే కదా.
ఏంది ఏంది సరే అడుగు అడుగు, నేనేమన్నా తప్పు మాట్లాడినా అడుగు.
అన్న నువ్వు ఆ పిల్లకి ఆ పిల్లకి కా కాదన్నా, నువ్వు ఆ పిల్లకి
మీరు ఏదేదో క్వశ్చన్లు పెట్టి అడిగినారు అనుకో, వాళ్ళకు కూడా డౌట్ వస్తుంది అవతల వాళ్ళకి. ఎట్లా అడగాలో అట్లా అడగాలి.
అసలు విన్నాడు మాట వేస్ట్ గాడు.
నువ్వు ఆ పిల్లకి ఎవరు లేరు అనుకుంటున్నావు, అర్థమవుతుందా? నేనున్నా, సాయిగాడు ఉన్నాం, అందరం ఉన్నా. నువ్వేమైనా చేస్తే నిన్ను నిన్ను క్వశ్చన్ చేసే రైట్ మాకుంది, అర్థమవుతుందా?
ఉంది, నేను కాదనలే, నేను తప్పు చేయలే. తప్పు చేయనప్పుడు మీరు క్వశ్చన్ వేస్తే అది రైట్ కాదు అంటున్నా నేను కూడా.
తప్పు చేయనప్పుడు ఈ నుంచి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
మరి తప్పు చేయనప్పుడు ఎందుకు వెళ్ళిపోయినావు?
నించొని వాదించాలి కదా.
ఆ?
తప్పు చేయనప్పుడు ఎందుకు?
ఏం నా నాకు అయితలేదు,
అయితే
ఏమైతే లేదు
టార్చర్ పెడుతుంది అది టార్చరు.
ఒకటే నా ఒక్కదానితో
మరి. ఆ
మా సత్తున్నా నేను
ఉండడం
ఒక్క నిమిషం,
ఎట
అయితలే ఆయనకి.
నీకు టార్చర్ అన్నప్పుడు ఆ పిల్లని ఎందుకు లవ్ చేసినావు?
నేను నాకు తెలియదు కదమ్మా ఇంతగానో ఉంటది.
అన్నా లవ్ అనంగా ఉంటుంది అన్నా. మరి సాయిగాడు నేను కూడా మాట్లాడుకుంటాం కదా ఏదో ఒక చిన్న చిన్న విషయాలు, అంత మాత్రం సాయిగాడు వదిలేసి వెళ్ళిపోయిండా?
అవును, నేను ఎంత హర్ట్ అయినంటే నేను వచ్చేస్తా, ఇంట్లో నుంచి వచ్చేస్తా. నేను బస్సులో పోతున్నా, వాడి
హట్టు కాదు.
నేను ఏడ పోతున్నానో కూడా తెలియదు నాకు. అది
ఏందిరా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు? నేను అందరినీ వదిలేసి
దాన్ని పక్కన మాట్లాడతాను సనా చెప్తున్నాను, నువ్వు ఏడ్చు చచ్చిపో, నేనైతే తిరిగి రాను.
నేను అందరిని నమ్ముకొని నేను నువ్వే అనుకొని ఉన్నారా నేను?
నువ్వు చచ్చిన ఫరక్ పడదు. నువ్వు
నువ్వేంది అట్లా
అన్నా పిల్ల
నువ్వు నేను
మాట్లాడుతున్నావు?
ఏడుస్తుందన్నా, నువ్వు
చెప్పేది నేను రాను, నేను రాను, చచ్చిపోమను, నేను రాను. నాకు పరక్ బి పడదు, నాకు పరక్ బి పడదు.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు?
నీకేమైనా పిచ్చారా?
నేను ఎంత బాధపడలేను, ఎంత నీ అమ్మ అంటే నీ అమ్మ, నేను ఒక్కటి చెప్పేదేను, అది కాదు, నేను ఒక్కటి చెప్పేదేను, ఫ్రెండ్షిప్ చేసే తప్పైంది నాకు అర్థం కాదు.
నువ్వెన్ని నువ్వెన్ని స్ట్రగుల్స్లు ఉన్నా కూడా నేను అన్నిట్లో తోడున్నా.
నేను ఫ్రెండ్షిప్ చేస్తే ఏమైతుంది నీకు?
ఆ పిల్ల ఏడుస్తుందన్న, పిచ్చా నీకేమన్నా?
ఏడ్సని చచ్చిపోని,
ఎప్పుడు చూడు అట్లనే చేస్తాడు, ప్రతి దానిలో అట్లనే చేస్తాడు. నేను ఎన్ని నమ్ముకొని ఉంటే ఈరోజు నువ్వు వదిలేసి పోతే నేను ఇంకెవ్వరితో ఉండాలా?
లేదంటే లేదంటే కత్తితో పొడిచి సనా, నువ్వే నువ్వే సనా కత్తితో పొడిచి, నేను కావాలంటే పోతా జైలుకి, నేను కావాలంటే లొంగుతా, పొడిచి
పిచ్చా అన్నా నీకు?
ఎట్లా చేస్తుంది తెలుసా?
నీ అమ్మ ఇచ్చా గిచ్చా నీ అమ్మ.
ఈడున్నప్పుడు కూడా నువ్వు చాకు తీసుకొని నా మీదకి వస్తున్నావు.
సరే సనా నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, ఒక్క మాట చెప్పు సనా.
చెప్పన్నా.
ఇప్పుడు అమ్మాయి నాకు ముందు నుంచే పరిచయం, ఒక ఫ్రెండ్ లాగా. నేనేమన్నా అరే పానీపూరి పోదాము ఒక్కదాని వేరా అని చెప్పిన.
ఒక్కదాని ఎందుకన్నా, మేమున్నాం కదా.
ఒక అంతగానం తినాలనిపిస్తే నాతో పోవచ్చు కదా.
మీరు లేరు, మీరు షాపింగ్ పోయినారు,
అవును నీకు రాధికుందిగా, వాళ్ళెందుకు ఆమెందుకు నీకు?
మీరిద్దరు షాపింగ్ పోయినారు కదా.
వచ్చి
అన్న ఒక నిమిషం ఆగు. ఇప్పుడు నీ వల్ల ఆ పిల్ల బ్యాడ్ అవుతుంది తెలుసా అందరి దగ్గర.
ఎవరు? నేను బ్యాడ్ అయినా అమ్మా, ఆ వీడియో పెట్టడం వల్ల నేను బ్యాడ్ అయినా. ఆడ నా ఫ్రెండ్ అమ్మా, మా ఇద్దరికి ఏమీ లేదు, మంచి ఫ్రెండ్స్ మేము.
ఏమీ లేనిదే నువ్వు మెసేజ్ చేసినావు, ఏమీ లేనిదే నువ్వు పానీపూరి తిని ఒక్కదాన్నే రమ్మన్నావు కదా.
అరే చూడా పానీపూరికి రమ్మంటే తప్పు కాదు, రూమ్కి పోదాంరా, అట్ట పోయిద్దాంరా, ఇట్ట తిరిగొద్దాంరా అంటే తప్పు, గుర్తు పెట్టుకో రాధిక.
మళ్ళీ పానీపూరికి పోవడం కూడా తిరగడమే అంటారు ప్రసాద్.
నువ్వు మాటలు చాలా జాగ్రత్తగా, నన్ను బ్యాన్ చేస్తున్నావు, నువ్వు గుర్తు పెట్టుకో.
ఇప్పుడు ఇప్పుడు నీకు ఏమైనా కావాలంటే నీ పిల్లని నేనున్నా, నన్ను తీసుకొని పో.
ఏడికి పోయినావు? నీ వాడికి నువ్వు షాపింగ్ పోయినావు, నేను ఇంట్లో ఎరుపుకున్నా కూర్చోవాలా.
అరే వచ్చే వరకు వెయిట్ చేయాలి. రమ్మంటే వాడు వచ్చిండా?
ఏ నా ఎక్కువ మాట్లాడేస్తుంది, వదిలేకపోతే పోయింది. ఏందో ఏమో గైస్ అర్థమవుతలేదు, ఎట్లా ఎట్లనే మాట్లాడుతుండు, అసలు రీజనే లేదు. అవును అడుగుతారు బయట ఒక్కదానే రా అంటే ఎవరికైనా డౌట్ వస్తుంది కాబట్టి అడుగుతారు, దాంట్లో ఏముంది?
ఆ పిల్ల ఆ పిల్ల మెసేజ్ చేసుకొని కూడా వదిలేసింది తెలుసా, రిప్లై కూడా ఇవ్వలేదు మళ్ళీ.
మళ్ళీ ఆ పిల్ల ఏమనుకొని ఉంటుంది చెప్పు.
ఒకవేళ అందులో తప్పే లేకపోతే ఆ పిల్ల ఎందుకు రిప్లై ఇయ్యదు?
నాకు అర్థమైతలేదు.
ఎందుకే ఇదంతా గొడవలు మీకెందుకు నాకెందుకు, నా బతికే ఎంత. ఎప్పుడు ఎవరి దగ్గరికి నమ్ముకొని వచ్చినా కూడా అందరు నన్ను మోసం చేసిన వాళ్ళే ఉన్నారే.
ఎందుకే అట్లా అంటున్నావు? నేనున్నా కదా.
అదే నేనే వీకింది అనుకో, చచ్చిపోయిన అనుకో, అప్పుడు ఎవ్వరు ఉండరే నాకు.
అరే ప్లీజే గాయస్, నాకు ఏం అర్థమవుతలేదు.
మంచిగా ఉండాలి అప్పుడు.
ఇలా ఏందో ఏమో పంచాయతీ, అసలు ఎందుకు ఇట్లా చేస్తుర్రో ఏమో. వీడియోలు చేసుకుందామని వచ్చిర్రు, ఏదేదో వీడియోలు కొడుతుర్రు, నన్ను కెమెరా ముంగట కూర్చోబెట్టారు. అసలు వీళ్ళు ఏమనుకుంటారో అర్థమవుతలేదు. ఆయననేమో వెళ్ళిపోయిండు, ఇదేమో ఏడుస్తుంది. రావే, ఎందుకు అట్లా చేస్తున్నావు రాధిక? ఏందో ఏమో గైస్, నాకు అర్థమవుతలేదు. ఇంకా వీళ్ళు వీడియోలు చేస్తారో చెయ్యరో. సాయిగాడు అయితే ఈ వీడియో చూస్తే ఎంత సీరియస్ అవుతాడో. అప్పుడు నుంచి అడుగుతుండే ప్రసాద్ ఏడి, ప్రసాద్ ఏడి, ప్రసాద్ ఏడి అంటే బయటికి వెళ్ళిండు, ఏదో పని మీద బయటికి వెళ్ళిండు అని చెప్పి కవర్ చేస్తున్నా. పొద్దున మార్నింగ్ కొట్టిండు, కొట్టినప్పుడు సాయిగాడు ఉండే, ఆ పిల్లని కొట్టినప్పుడు సాయిగాడు ఉండే, తిట్టిండు ఫుల్, ఎందుకు కొడుతున్నా ఆడ ఆడపిల్ల మీద ఎందుకు చేతులు లేపుతున్నా అని చెప్పి తిట్టిండు. తిట్టేసి ఇంకా సాయిగాడు పని మీద బయటికి వెళ్ళిండు. ఆయన వెళ్ళిపోయేలోపు ఇంకా ఈయన వెళ్ళిపోయిండు. నేను ఏదో పక్కకి వెళ్ళి వచ్చి వస్తాడేమో, షాప్కి వెళ్ళేసి వస్తాడేమో అనుకున్నా. సో ఈ పంచాయతీలు ఏమో అర్థమవుతలేదు గాయస్ నాకు. ఈ ఈ వీడియో ఎట్లా పోతుందో, నెక్స్ట్ వీడియో ఆయన వస్తాడో రాడో. ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసిర్రు, ఇప్పుడే లొల్లిలు పెట్టుకుంటారు వీళ్ళిద్దరు. అంత దూరం నుంచి వచ్చిర్రు మళ్ళీ ఈడికి వీడియోలు చేస్తా అని. సో గైస్, నాకైతే దీంట్లో ఏం సంబంధం లేదు. మేము ఆ రోజు ప్రాంక్ చేద్దామని ప్రాంక్ చేసినాం. దాని తర్వాత ప్రసాద్ అన్ననే మెసేజ్ చేసిండు ఆ పిల్లకి. నెక్స్ట్ వీడియో ఇంకా ఆ పిల్ల ఏం కొడుతుందో ఆ పిల్ల ఇష్టం, ఆ పిల్ల సింగిల్గా కొడుతుందో ప్రసాద్ అన్న కొడతారో ఏం కొడతారో వాళ్ళ ఇష్టం గైస్. బాయ్.